పిఠాపురం రాజకీయాలు మరోసారి కదలికలోకి వచ్చాయి. టీడీపీ మాజీ ఎమ్మెల్యే SVSN Varma భవిష్యత్తు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. డిప్యూటీ సీఎం Pawan Kalyan గెలుపు తర్వాత వర్మ రాజకీయ స్థానం అనిశ్చితంగా మారిందన్నది పార్టీ వర్గాల అభిప్రాయం. జనసేన ప్రధాన నేత నాగబాబు చేసిన వ్యాఖ్యలతో వర్మకు భవిష్యత్తు అంతుచిక్కని దిశలోకి మళ్లినట్టు కనిపిస్తోంది. ఇటీవల మంత్రి పి నారాయణ మాట్లాడుతూ వర్మను జీరో చేసేశామని చెప్పిన ఆడియో వైరల్ కావడంతో టీడీపీ శ్రేణుల్లో తీవ్ర చర్చ ప్రారంభమైంది. ఈ వ్యాఖ్యలపై వర్మ అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే వర్మ మాత్రం నేను జీరో కాదు, నా బలం ప్రజల్లో ఉంది అంటూ తనదైన ధోరణిలో స్పందించారు. ఒకప్పుడు ఎమ్మెల్సీ హామీ ఇచ్చినా అది అమలు కాకపోవడం, ప్రస్తుతం పార్టీ ప్రభుత్వ కార్యక్రమాల్లో వర్మకు పెద్దగా ప్రాధాన్యం లేకపోవడం ఆయన అనుచరులను నిరుత్సాహానికి గురిచేసింది. మరోవైపు టీడీపీ జనసేన మధ్య పిఠాపురంలో పెరుగుతున్న అంతర్గత విభేదాలు కూటమి భవిష్యత్తుపై ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. సారాంశంగా చెప్పాలంటే పిఠాపురం రాజకీయాలు వర్మ చుట్టూ తిరుగుతున్నప్పటికీ ఆయన భవిష్యత్తు ఏ దిశలో సాగుతుందో ఇప్పుడు అంతా ఆసక్తిగా గమనిస్తున్నారు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.